Hi friends, welcome back to my channel. ఈరోజు పచ్చి మామిడికాయలతో జ్యూస్ని చూపించబోతున్నాను. దీనిని ఆమ్ పన్నా అని కూడా అంటారు. సమ్మర్ వచ్చేసింది కదండి, పచ్చి మామిడికాయలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. రోగనిరోధక శక్తిని పెంచే పచ్చి మామిడికాయలతో జ్యూస్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా మూడు పుల్లని మామిడికాయల్ని శుభ్రంగా కడిగి కుక్కర్లోకి తీసుకోవాలి. ఒక గ్లాసు water వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి రెండు లేదా మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మామిడికాయల్ని మెత్తగా ఉడికించుకోవాలి. కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వాలి. మామిడికాయలు కంప్లీట్గా చల్లారిన తర్వాత పైన తొక్కని తీసేయాలి. తొక్క అంతా తీసిన తర్వాత గుజ్జును సపరేట్ చేసుకోవాలి. టెంకను తీసేయాలి. స్పూన్తో కానీ లేదా చేతితో కానీ గుజ్జును తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని జార్లోకి గుజ్జును ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లానికి బదులుగా పంచదార కూడా వేసుకోవచ్చు. హాఫ్ స్పూను సాల్టు, ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా పుదీనా, మూడు యాలకులు, హాఫ్ స్పూను సోంపు, పావు స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. ఇక్కడ సోంపు, పుదీనా, మిరియాల పొడి ఆప్షనల్ అండి. ఫ్లేవర్స్ నచ్చితే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేయొచ్చు. మూత పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో స్ట్రైనర్ని పెట్టేసి జ్యూస్ని వడపోసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల ఎక్కడైనా ఉండలుగా ఉంటే సపరేట్ అవుతాయి. ఇందులో ఒక గ్లాసు water వేసుకోవాలి. ఇక్కడ water క్వాంటిటీ స్వీట్నెస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు అండి. పలుచగా కావాలంటే వాటర్ని ఎక్కువగా వేసుకోవచ్చు. కొంచెం చిక్కగా కావాలనుకుంటే ఒకటి లేదా ఒకటిన్నర గ్లాస్ వేసుకోవచ్చు. అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, మామిడికాయ జ్యూస్ రెడీ అయింది. గ్లాసెస్లో Ice cubes వేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ జ్యూస్ తీయగా, పుల్లగా, కూల్గా చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి మామిడికాయల్లో విటమిన్ సి, విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. మన హెల్త్కి చాలా మంచిది. ఈ సమ్మర్లో మిస్ అవ్వకుండా ఈ ఆమ్ పన్నా జ్యూస్ని చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.